నేనైతే గుంత పొంగనాలు చేద్దామని రాత్రి ఉద్దిబ్యాళ్ళు బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఒక సేరు బియ్యము, ఒక పావు కేజీ అన్ని ఉద్దిబ్యాళ్ళు అయితే నానబెట్టుకున్నాను. మనము పొద్దు సాయంత్రం చేసుకోవాలనుకుంటే పొద్దున్న నానేసుకోవాలా, పొద్దున్న చేసుకోవాలనుకుంటే సాయంత్రం అయితే నానేసుకోవాలా. నేనైతే రాత్రి నానబెట్టుకునే దానికి బాగా నానేవే. ఇప్పుడు బియ్యం అయితే కలుపుకున్నాం కానీ నీళ్ళు పోస్తున్నా కిందకి.
నేను ఎప్పుడైనా కానీ గుంత పొంగనాలు చేసుకుంటే మిక్సీ పట్టే చేసుకుంటుంటే, కానీ ఈసారి రోట్లో రుబ్బుకొని చేసుకున్నాలని రోట్లోనైతే రుబ్బుతాను. బియ్యము తక్కువే కదా, అన్ని ఒకటే పారి వేసుకొని రుబ్బుకుంటా. రోట్లో కదా కొంచెం టైం అయితే ఎక్కువ పట్టుకుంటది. ఇది మెత్తగా కావాలంటే సంగం సేపు రుబ్బుకోవాలి వీటిని. నాకు ఇట్లా రోట్లో రుబ్బుకునేది ఎక్కువ అలవాటు లేదు. ఎందుకంటే అప్పుడంటే అంటే చాలా తక్కువ అనమాట. దోశలు కానీ పొంగనాలు కానీ ఇట్లా తక్కువ చేసుకునేదానికి ఇంకా మిక్సీ పట్టుకొని కొద్దిగా ఒక సగం సేరన్ని వేసుకొని చేసుకుంటుండే. ఏమో నాకు ఒక్కసారైనా రోట్లో రుబ్బుకొని చేసుకుందాం అనిపిస్తుండే. ఇంకెప్పుడైనా అనుకున్నప్పుడల్లా పొద్దున పూట ఇంకా పని పోతాం కాబట్టి ఇంక పొద్దునంటే కాదని ఇంకా ఊక అనుకుంటుంటే కానీ అసలు ఇంకా టైం అయితే ఉంటుండలేదు. ఈసారి చూద్దాం తాళ్ళు రోట్లో పిండి ఎట్లుంటుందని రోట్లోనైతే రుబ్బుతాను. శైలు వస్తావు ఎంతసేపు నన్ను రుబ్బతి. కొద్దిగా అయితే మెత్తగేదే, ఇంకా నూకు నూకే ఉన్నది. మనకు పొంగనాలు రావాలంటే కూడా పిండి మెత్తగా ఉంటేనే బాగా వచ్చేది. కొంచెం నూకు నూకు ఉంటే వేసుకునేటప్పుడు అవి కరుసుకుంటాయి, దానికని మెత్తగా రుబ్బుకోవాలి. మనం ఎంత ఎంత రుబ్బుకుంటే అంతంత మెత్తగా అయితే అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా మెత్తగా అయితే దీంట్లో కొద్ది బెల్ల అయితే వేసుకుందాము. ఇవి సపరేట్ రుబ్బుకున్నాలంటే కూడా సంగతి సేపు పడుతుంది. దీంట్లోకి అయితే రెండు ఒకటే పారే మెత్తగా అవుతాయి. మనము కొద్ది కొద్దిగా రుబ్బుకునేటప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసి అయితే రుబ్బుకోవాలా. ఎందుకంటే అది మనం రుబ్బంగా రుబ్బంగా మెత్తగా అవుతుంది కాబట్టి గట్టిగా కూడా అవుతుంది. నీళ్ళు పోసుకుంటే కొంచెము మెత్తగా అవుతుంది అనమాట. అంటే ఇటువైపు ఉండే కదా ఇట్లా అవుతాయి, మనకు రుబ్బుకునే కానీ తొందరగా మెత్తగా అవుతుంది. ఇప్పుడైతే మనకు ఉద్దిబ్యాళ్ళు బియ్యం అయితే మెత్తగా అయ్యాయి. దీంట్లో సరిపోయేంత ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు అయితే వేసాను కదా, బాగా కరిగేంత వరకు అయితే రుబ్బుకోవాలా. కొద్దిసేపు రుబ్బితే మాత్రం ఇంకా పిండి అయితే రెడీ అవుతుంది మనకి.
పిండి కొంచెం మెత్తగా ఉంటది కాబట్టి మనం చేతితో ఇట్లా అనుకునే అవసరం అయితే లేదు. మనం ఇట్లా రుబ్బుతాం కదా, రుబ్బేటప్పుడు అంత పిండి అయితే గుండె కాటుకు వస్తుంది. ఇప్పుడైతే మనకి పిండి మెత్తగా ఒక గిన్నెలో తీసుకుని అయితే ఎత్తుకుందాము. రుబ్బి రుబ్బి గుండె దీన్ని గరుసుకునేది రోలు ఇంకా నన్ను లేపితే కూడా లేదు ఇది. ఫస్ట్ గుండె తీద్దాము, గుండె గరుసుకునేది కదా అంతా. పిండి మాత్రం బాగా మెత్తగా అయ్యేదే. సంగం చేపు అయ్యి కదా రుబ్బు బట్టి మనం మిక్స్ పట్టుకుని పిండి ఎట్టుండదు అట్టుండదు, బాగా మెత్తగా అయ్యేదే. ఇప్పుడైతే గిన్నెలోకి ఎత్తాను. కొంచెం గట్టిగా ఉండదు, మనం చేసుకునేటప్పుడు కొన్ని నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో పుల్లగడ్డ కోసి పెట్టుకున్నాను, ఇవి పిండిలోకి అయితే వేస్తాను. అట్లే వచ్చేసి కొద్దిగా సాల్పొడి వేస్తాను. కొద్దిగా ఎక్కువ వేసినా కూడా గుంత పొంగనాలు అనేది బాగా వంగుతాయి. కలుపుకోవాలి కొద్దిగా దీన్ని. పిండి గట్టిగా ఉండదు కదా, రవి నీళ్ళు పోసుకొని అయితే కలుపుకోవాలా మనకు వచ్చేటట్లా. మరి ఎక్కువగా మెత్తగా అయితే కూడా ఇవి రావు. పిండి సరిపోయేటట్లా చూసుకోవాలి దీన్ని. ఇప్పుడైతే గుంత పొంగనాలు పెన్ను అయితే పెట్టుకునేమే. పెను బాగా కాగేదే. ఇప్పుడైతే దీంట్లో కొద్ది కొద్దిగా నూనె అయితే పోసుకుందాము ఈ తొగ్గుల్లోకి. మనకు నూనె పోసుకుంటే బాగా లేస్తాయి, మరి ఎక్కువ కూడా వేసుకోకూడదు, ఎందుకంటే అవి పొంగినప్పుడు నూనె అనేది పైకి వస్తుంది. ఇప్పుడైతే పిండి వేసుకుందాం, నూనె బాగా కాగేదే. ఇప్పుడు మంట బాగా పెట్టుకుందాం, బాగా లేస్తాయి. ఇవైతే ఇట్లా తీసుకొని అయితే తిప్పేసుకోవాలి వీటిని. మనకు ఒక చెంచుకొని అయితే రావు, రెండు తీసుకోవాలా, కానీ నేను ఇంకోటి తీసుకురాలి, ఒకటి తెచ్చుకున్నాను. ఇట్లా ఎర్రగా కలుపుకోవాలి వీటిని.
ఫస్ట్ మనకి లేస్తాయి లేదని కొద్దిగా చూస్తే ఇట్లా తీయాలి వాటిని. ఇట్లా తీస్తే మనకి ఈజీగా పైకి లేస్తాయి. పిండి అయితే వేసుకుందాం ఇప్పుడు. పిండి గట్టిగా ఉంటేనే గుంత పొంగనాలు బాగా వస్తాయి. ఇట్లా అనమాట. కొద్దిగా నూనె ఎక్కువ పోసుకుంటే అట్లా పైకి అయితే వస్తుంది. ఇప్పుడైతే మంట బాగా పెట్టుకుందాం. వేసుకున్నలా కొద్దిగా కరుసుకుని ఉంటాయి కాబట్టి కొంచెం నిదానంతో అయితే తిప్పేసుకోవాలి దీన్ని. మనకి బియ్యం కొద్దిగా పిండి అది నూకు నూకుంటేనే మనకి ఇటు కరుసుకునేది. పొంగనాలు మాత్రం బాగా వచ్చేవి. ఇప్పుడైతే తీసుకుందాం వీటిని. బాగా వంగేవి గుంత పొంగనాలు అయితే. ఇదైతే మూడోసారి వేస్తాను. పిండి అయితే కొంచెం పైన ఇట్లా పచ్చిగా ఉండదు కదా, ఇట్లా తిప్పేసుకుంటే కింద కాలుతుంది. మనకు 2 గంటలు ఉంటేనే ఇట్లా తిప్పేసుకునేకైతే వస్తాయి. కొద్దిగా నిదానం అయితే తిప్పేసుకోవాలా. కరుసుకుని ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇట్లా అనుకోవాలి దీన్ని. నాకైతే రావు, ఎప్పుడైనా కానీ దోశలే చేసుకుంటుంటే, కానీ ఫస్ట్ టైం గుంత పొంగనాలు చేసేది, దానికనే కొద్దిగా రావు, ఏమనుకోవద్దండి. మనం పిండి తక్కువగా వేసుకుంటే చిన్నగా ఉంటాయి, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలనుకుంటే కొద్దిగా లావు అయితే ఉంటాయి.
ఇప్పుడైతే గుంత పొంగనాలు అయితే రెడీ అయ్యేవే. దీంట్లోకైతే చట్నీ చేస్తాను. నేనైతే ఒక 3 టమాటాలు, ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే కొద్ది కారం ఎక్కువ ఉన్నాయి, అందుకనే తక్కువ తెచ్చుకున్నాను. దీంట్లోకి వచ్చేసి ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే మొత్తం ఒకటే పరి వేసాను కదా, దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకుని బాగా ఉడకబెట్టుకుందాం. బాగా మాగినట్టుగా టమాటాలు తొందరగా ఉడుకుతాయి. దీని మీద మూత ముచ్చుకుందాము. ఇప్పుడైతే మంట బాగా పెట్టుకుందాం. ఇప్పుడైతే టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే ఉడికేవే. ఇప్పుడు కిందకైతే తీసుకుందాము. చూడండి ఎంత మెత్తగా ఉడికేవే. నీళ్ళు కూడా కన్నీగా ఇమురుకొని వేయవే. దీంట్లో కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. కొద్దిగా వేసుకోవాలా. అయితే చట్నీలోకి బుడ్లు విత్తనాలు అయితే వేపుకుందాము. కొద్దిగా మంట బాగా పెట్టుకొని అయితే బాగా ఎర్రగా వేపుకోవాలి బుడ్డి విత్తనాలని. నెక్స్ట్ అయితే బుడ్డి విత్తనాలు వేసుకుందాము. చట్నీ కూడా రోట్లోనే చేస్తాను. ఇప్పుడైతే మనకు మెత్తగా అయితే ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడైతే టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి నూరుకుందాము. కొంచెం నూనె అయితే వేసుకున్నాం కదా, నూనె అయితే కొంచెం నీళ్ళ తీరైతే ఉండదు. కొంచెం నిదానం నూరుకుంటే నీళ్ళు మనకైతే చిట్టు. అందులో వచ్చి టమాటాలు కూడా కొంచెం బాగా మాగినట్టు కదా, దాని రసం అనేది చిట్లుతుంది. ఊరిమిండి చట్నీ నూరుకునేటప్పుడు అయితే ఇట్లా రంగడించుకోవాలా, మెత్తగా అవుతుంది.
నూరు పెట్టుకున్న బుడ్ల పొడి అయితే వేసుకోవాలి దీంట్లోకి. ఇప్పుడు బుడ్ల పొడి చట్నీ అంతా కలిసేలాగైతే బాగా నూరుకోవాలా. మనకు టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా మెత్తగా కదా. ఇప్పుడు చట్నీ అయితే తిరువాత పెడతాను. ఒక 2 గంటలు నూనె అయితే పోస్తాను. ఇప్పుడైతే జీలకర్ర వేస్తాను, కొద్దిగా పచ్చికరివేపాకు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఇప్పుడైతే చట్నీ వేస్తాను. చూడండి చాలా బాగా వచ్చే చట్నీ అయితే. కొద్దిగా మంట పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా ఉడికించుకొని దించుకుందాము. చట్నీ మాత్రం చాలా బాగుండదు. గుంత పొంగనాలు కూడా సూపర్గా ఉన్నాయి. ఉప్పు కానీ అన్ని కరెక్ట్ అయితే వేసుకున్నాము, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకున్నారనుకుంటే ఖచ్చితంగా చేసుకునండి. నానైతే స్టోర్ బియ్యం తోటి చేసుకునిండేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.